ఒకరోజు కృష్ణుడి ఇంటికి ఒక బ్రాహ్మణ సన్యాసి వస్తాడు. యశోదాదేవి ఆ బ్రాహ్మణుడికి భోజనం పెడుతుండగా, వద్దు వద్దు, నా భోజనం నేనే వండుకొని తింటాను అని అంటాడు. ఏం వండుతారో చెప్పండి అని అడగడంతో ఆ సన్యాసి పాయసం వండుతానని అంటాడు. దాంతో పాయసానికి కావలసిన సరుకులన్నీ యశోదాదేవి ఇస్తుంది. వాటితో మంచిగా పాయసం వండి తినే ముందు కూర్చొని ఆ సన్యాసి మనసులో, ఓ పరమాత్మ, ఇది నువ్వు తిని నాకు ప్రసాదం కింద మిగిల్చు అని అంటాడు. కళ్ళు తెరిచి చూస్తే కృష్ణుడు ఆ పాయసాన్ని తింటూ కనిపిస్తాడు. దాంతో ఆ సన్యాసికి కోపం వచ్చి యశోదాదేవిని పిలిచి చూడమంటాడు. చిన్నపిల్లవాడు చేసిన తప్పును క్షమించండి, మీరు మళ్ళీ పాయసం వండడానికి సరుకులు ఇస్తానని చెప్పి అంటుంది. రెండోసారి కూడా పాయసం వండి తినేలోపే కృష్ణుడు ఎంగిలి చేసేస్తాడు. ఇంకా సన్యాసి చాలా కోపంతో ఇంక నేను మీ ఇంట్లో తినను అని చెప్పి వెళ్ళిపోతాడు. అతిథి భోజనం నువ్వెందుకు తిన్నావు కృష్ణ అని యశోదాదేవి అడిగితే, నా తప్పేమీ లేదమ్మా, తనే నన్ను పిలిచి మరీ తినమని చెప్పాడు అని అంటాడు. వెళ్ళిపోయిన ఆ సన్యాసి తప్పు తెలుసుకొని తిరిగి వచ్చి కృష్ణుని క్షమించమని అడిగి ఆ ఎంగిలి చేసిన పాయసాన్ని ప్రసాదంగా తింటాడు. అందరూ చెప్పండి హరే కృష్ణ.